కన్నుల నిండా కాంతులు చిందే పార్వతీ కనికరంబుతో గైకొనవమ్మ హారతి. కన్నుల నిండా కాంతులు చిందే పార్వతీ కనికరంబుతో గైకొనవమ్మ హారతి. ఈశ్వరి పరమేశ్వరి పాశాంకుశధరివే బీజాక్షరి, ఈశ్వరి పరమేశ్వరి పాశాంకుశధరివే బీజాక్షరి. కన్నుల నిండా కాంతులు చిందే పార్వతీ కనికరంబుతో గైకొనవమ్మ హారతి. కైలాసములో వెలిసితివా కాత్యాయనివై నిలిచితివా, కనికరంబు తోడుగా భువికి తరలి వచ్చితివా. కైలాసములో వెలిసితివా కాత్యాయనివై నిలిచితివా, కనికరంబు తోడుగా భువికే తరలి వచ్చితివా. ధర్మార్థాన్ని ఒసగేవా దాక్షాయనివై నిలిచేవా, దేదీప్యముగా దరిచేర్చి పావనివై మము కాచేవా. దేవివై మహాదేవివై ఆదరించరావే కృపను చూపరావే. ధర్మార్థాన్ని ఒసగేవా దాక్షాయనివై నిలిచేవా, దేదీప్యముగా దరిచేర్చి పావనిమై మము కాచేవా. దేవివై మహాదేవివై ఆదరించరావే కృపను చూపరావే. కన్నుల నిండా కాంతులు చిందే పార్వతీ కనికరంబుతో గైకొనవమ్మ హారతి. కన్నుల నిండా కాంతులు చిందే పార్వతీ కనికరంబుతో గైకొనవమ్మ హారతి. ఏ జన్మైనా నిన్ను కొలిచే భాగ్యము నీయవే భగవతివై, అన్నపూర్ణ నీవేగా అఖిలాండేశ్వరి నీవేగా. ఏ జన్మైనా నిన్ను కొలిచే భాగ్యము నీయవే భగవతివై, అన్నపూర్ణ నీవేగా అఖిలాండేశ్వరి నీవేగా. తపమేమి చేసేము నిన్ను కొలువగ మేము, కలనైనా నీ నామం మరువను నేను. తపమేమి చేసేము నిన్ను కొలువగ మేము, కలనైనా నీ నామం మరువను నేను. చండివై ప్రచండివై దుర్గగా వెలసితివా, దుష్టులను దృంచితివా. కన్నుల నిండా కాంతులు చిందే పార్వతీ కనికరంబుతో గైకొనవమ్మ హారతి. కన్నుల నిండా కాంతులు చిందే పార్వతీ కనికరంబుతో గైకొనవమ్మ హారతి. కంచిలోన కామాక్షి మధురలోన మీనాక్షి, విజయవాడ దుర్గమ్మ వందనముమ్మ. కంచిలోన కామాక్షి మధురలోన మీనాక్షి, విజయవాడ దుర్గమ్మ వందనాలు గొనుమమ్మ. చల్లని నీ ఒడిలోన సేద తీర్చుకోని, చక్కని నీ చూపుల్లో నన్ను చిక్కిపోని. చల్లని నీ ఒడిలోన సేద తీర్చుకోని, చక్కని నీ చూపుల్లో నన్ను నేను చిక్కిపోని. నిండుగా మది పండగ నిన్ను చేరుకోని, నన్ను నేను మరిచిపోని. కన్నుల నిండా కాంతులు చిందే పార్వతి కనికరంబుతో గైకొనవమ్మ హారతి.
కన్నుల నిండా కాంతులు చిందే పార్వతి కనికరంబుతో గైకొనవమ్మ పార్వతి. ఈశ్వరి పరమేశ్వరి పాశాంకుశధరివే బీజాక్షరి కన్నుల నిండా కాంతులు చిందే పార్వతి కనికరంబుతో గైకొనవమ్మ మహారతి.